Manthani అత్యంత సనాతనమైన పురాతనమైనటువంటి గ్రామం. ఇది కాశీ ఎట్లా పురాతనమో Manthani కూడా అంత పురాతనమో అంత పురాతనం అని చెప్పుకోవచ్చు. కారణం, గౌతమ మహర్షి మంత్రాలని దర్శించి ఋగ్వేద మండలాల్లో చేర్చినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అందుకనే గౌతమీశ్వర ఆలయం అని ఉంటుంది మనకి ఇక్కడ అద్భుతంగా. ఆ గోదావరి నది ఎక్కడి నుంచి అయితే మనకి మహారాష్ట్రలో పుట్టి రాజమండ్రి దాకా వెళ్ళి అనేక మంది ఆర్తి తీరుస్తుందో, ఆ గోదావరి నది పుట్టడానికి ఆద్యము, కారణము, మూలము Manthani గ్రామం. గౌతముడు ఇక్కడి నుంచే తపస్సు చేయడానికి వెళ్ళాడు గోదావరిని ఈ భూమి మీదకి తీసుకురావడానికి. కాబట్టి అంత మహత్తరమైనటువంటి ప్రదేశం. మంత్రాలని మంథనం చేశారు కాబట్టి దీన్ని Manthani అన్నారు. ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రాలు కానీ, శోభ కానీ, బ్రాహ్మణ్యం కానీ, ఇది ఒక మహత్తరమైనటువంటి అగ్రహారం, ఒక విలక్షణమైనటువంటి అగ్రహారం. భారతదేశంలో విలక్షణమైనటువంటి అగ్రహారాలు ఏమైనా చూడాలి అంటే వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఆ వేళ్ల మీద లెక్క పెట్టుకునేటటువంటి వాటిల్లో కూడా అగ్రగణ్యమైనటువంటి గ్రామం Manthani గ్రామం. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి వాతావరణం అంతా ఉంటుంది. ఇలాంటి ఈ గ్రామంలో కొన్ని వేల భాగవత సప్తాహాలు, కొన్ని కొన్ని వేలు లక్షల భాగవత సప్తాహాలు అయినాయని చెప్పుకోవచ్చు. ఏ కార్యక్రమమైనా ఎప్పుడూ ఇక్కడ భాగవత సప్తాహాలు అవిచ్ఛిన్నంగా జరుగుతూ ఉంటాయి. ఇంతకుముందు సువర్ణ ప్రకాష్ గారి దగ్గరైనా కానీ, లేదు దుద్దెళ్ల వారింట్లో కానీ, లేదు ఇవాళ పంగునూరి వారింట్లో కానీ నేనే మూడు భాగవత సప్తాహాలకు వచ్చాను అంటే ఎప్పుడూ ఇక్కడ భాగవత సప్తాహాలు అవుతూ ఉంటాయని దానికి గుర్తు. ఇక్కడ ఎవరైనా కాలం చేసినప్పుడు ఏదయ్యా తరింపజేసేది, గయా శ్రాద్దం కంటే కూడా గొప్పదైందేది అనే ప్రశ్న వస్తే మనకి పద్మపురాణాంతర్గతంగా చాలా అద్భుతమైన విషయం ఉంది. భాగవత సప్తాహం చెప్తే చెప్పిస్తే గయా శ్రాద్దం కంటే కూడా గొప్ప ఫలితం వస్తుంది అని పెద్దలు అంటారు. ప్రవచనకర్త చాలా ప్రధానం. ఎవరు చెప్తారయ్యా అంటే భాగవతంలోనే చెప్పబడి ఉంది. ఎవరు వేదాన్ని చదువుకొని, ఎవరు శాస్త్రాదులు చెప్పుకొని, ఈ రెండుతో పాటు ఎవరి లోపల అంతర్లీనంగా భక్తితత్వం ఉంటుందో, ఎవరు కర్మని చాలా శ్రద్ధగా ఆచరిస్తూ ఉంటారో అలాంటి వాళ్లచే భాగవత సప్తాహం చెప్పించుకోవాలి. ఇవాళ మనకు వచ్చినటువంటి వక్త అంతటి మహానుభావులు బ్రహ్మశ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారు. ఆయన ఆచార్య, ఆచార్యే కాదు, ఆయన తర్క వ్యాకరణ న్యాయ వేదాంతాది శాస్త్రాలని క్షుణ్ణంగా చదువుకున్నటువంటి వారు. ఈ చదువుకోవడంతో పాటుగా బాగా అనుష్ఠాత, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి తాతగారుల దగ్గర నుంచి కూడా అనుష్ఠానమే జీవ జీవనంగా ఉన్నటువంటి వారు. ఈ విధంగా భాగవతం చెప్పేవాళ్ళు మొత్తం దేశంలో వేలు మీద లెక్క పెట్టుకోవచ్చు. అలాంటి మహానుభావులు అద్వైత సిద్ధిరత్నాకర అనే గ్రంథాన్ని బోధ చేయగలిగినటువంటి, బోధించగలిగినటువంటి, పాఠం చెప్పగలిగినటువంటి మహానుభావులు ఆయన భాగవత సప్తాహాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు.